హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So మీ అందరికి తెలిసిన షాపేనండి. సో కొత్తగా చూసే వాళ్ళకి కూడా మన షాప్ ఎక్కడ ఉంది ఏంటనేది తెలియాలి కదా. సో ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. Gunturలో అయితే ఓపెన్ అయిపోయింది. Gunturలో మన షాప్ వచ్చేసి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు. సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుందండి. సిటీ మార్కెట్ లో షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ వీడియో ఎప్పట్లాగే ఈ రోజు కూడా స్పెషల్ కలెక్షన్ స్పెషల్ వీడియోతో మనమైతే స్టార్ట్ చేద్దాం, ముందుకెళ్ళిపోదాం.
Okay sir.
మీకోసం తెచ్చేసానండి green silk.
Green silk.
Yeah, ఇప్పుడు మీరు అన్నది కరెక్టే, గ్రీన్ సిల్క్.
Wow, పేరే డిఫరెంట్గా ఉంది.
జనరల్ మీ అందరికి గ్రీన్ టీ పరిచయం ఉంది కదా, ఇప్పుడు నేను గ్రీన్ సిల్క్ ఇస్తాను మీకు.
Green silk saris.
so అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. సో మనం చెప్పేది ఏంటంటే కొత్త వెరైటీస్ కొత్త మోడల్స్ కావాలంటే మీరు మాత్రం ఖచ్చితంగా రావాల్సింది ఎక్కడికి?
Yes sir.
Surat Bombay discount store కి.
Surat Bombay discount స్టోర్కి.
Gunturలో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. సో ఈ గ్రీన్ స్పెషల్ ఏంటి, ఈ Update ఏంటో మనం ఒకసారి వాచ్ చేద్దాం.
Okay sir.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఎలా ఉంటుందంటే చూడండి, మొత్తం శారీ అంతా కూడా క్రష్ ఉంటుంది.
Sure sir.
అంటే మీరు వీడియోలో కనపడుతుందో లేదో నాకైతే ఐడియా లేదు, శారీ అంతా కూడా క్రషింగ్ ఉంటుంది, చాలా special గా ఉంటుంది.
So fully crushed.
ఒకసారి మోడల్ చూపిస్తాను మీకు.
సో మన గ్రీన్ సిల్క్ సారీ స్పెషల్ వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే ఫుల్ సారీ అంతా కూడా క్రష్ అయితే ఉంటుందండి.
సో మళ్ళీ చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను వినండి, మీకు కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ కావాలంటే మీరైతే ఖచ్చితంగా మన దగ్గరికి రావాల్సిందే. సో అందరి దగ్గర దొరికే ఐటమ్ అయితే వద్దండి, అందరి దగ్గర దొరికే ఐటమ్ అయితే మీకు లాభాలు ఎక్కువ రావు. సో ఎందుకంటే అదే ఐటమ్ అందరూ మీ చుట్టుపక్కల మీరు చెప్తారు కాంపిటీషన్ ఎక్కువ ఉందన్నా, మా ఇంటి పక్కన అమ్మేస్తున్నారు, మా ఇంటి దగ్గర అమ్మేస్తున్నారు.
అవును,
ఏ అమ్ముతారు? అందరి దగ్గర దొరికే ఐటమ్ అమ్ముతారు.
దొరికే కామన్వి.
మీరు అవి అమ్మొద్దు, కొంచెం డిఫరెంట్ గా వెరైటీగా కావాలంటే మన షాప్కి వచ్చేసేయండి. సూరత్ షాప్ Gunturలో ఓపెన్ అయింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు green silk.
Green silk crushed,
చూడండి, మొత్తం కూడా శారీ అంతా కూడా ఇక్కత్ పోచంపల్లి డిజైన్. ఇది ఫుల్ ఫేమస్ డిజైన్, మీ అందరికీ తెలుసు. చాలా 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 ఫాస్ట్ సెల్లింగ్. ఈ క్రిస్మస్ కి స్పెషల్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
light weight ఉంది.
చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ లైట్ వెయిట్ క్రషింగ్ వస్తుంది. సో ఒకసారి మనం బ్లౌజ్ కూడా వాచ్ చేద్దాము ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇప్పుడు మీరు బ్లౌజ్ చూస్తున్నారండి, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది బ్లౌజ్ కూడా.
సో బ్లౌజ్
సో చూస్తున్నారు కదా గ్రీన్ సిల్క్ లో ఎంత స్పెషల్ గా ఉందో.
మస్తుంది,
సో ఇది ఎలా వస్తుంది? సో ఇది వచ్చేసి మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి.
సారీ మస్తుంది, లాభం కూడా మస్తు ఉంటుందండి.
సో ఇది ఒకసారి మనం కలర్స్ చూద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేది.
Okay sir.
సో చాలా అద్భుతంగా ఉంటుంది కలర్ మ్యాచింగ్ అనేది. సో అస్సలు వదిలిపెట్టుకోవద్దు, గ్రీన్ సిల్క్ స్పెషల్ శారీస్ అన్నమాట. సో చాలా చాలా దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళైతే చాలా మంది వస్తున్నారండి. కొంచెం మీరైతే కొంచెం ఎర్లీగా, అంటే మన షాపు యాక్చువల్ 10:30కి తీస్తామండి మన షాప్ వచ్చేసరికి. సో వాళ్ళు ఏంటంటే వచ్చేస్తున్నారు 7కి 8 కల్లా షాప్కి వచ్చి ఫోన్లు చేస్తున్నారు. సో మీరు రైల్వే స్టేషన్ లో దిగండి, బస్ స్టాండ్ లో దిగండి, ఎక్కడైనా దిగండి, కొంచెం అక్కడే ఫ్రెష్ అప్ అవ్వండి, కొంచెం టిఫిన్ చేయండి, అక్కడ ఫ్రెష్ అప్ అవ్వండి. ఫ్రెష్ అప్ రూమ్స్ ఉంటాయి అనమాట. ఇక్కడికి వస్తే ఏం సదుపాయాలు ఉండవు కదా, జస్ట్ వాష్ రూమ్స్ ఉంటాయి అంతే. సో మీరేం చేస్తారంటే అక్కడే ఫ్రెష్ అప్ అవ్వండి, 10కి బయలుదేరండి.
Fresh అయ్యి breakfast complete చేసుకొని
just bus stand అయినా రైల్వే స్టేషన్ అయినా జస్ట్ 5 నిమిషాల్లో మన షాప్కి వచ్చేస్తారనమాట.
రీచ్ అయిపోతాం.
సో చక్కగా అక్కడే ఫ్రెష్ అప్ అయ్యి వెయిట్ చేసి అప్పుడు 10:30కి మన షాప్కి రండి. సో చాలా మంది 7ంటికి వచ్చాం, 8ంటికి వచ్చాం, షాప్ తీయండి అన్న అంటున్నారు.
Yes sir.
సో మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోతుంది, సీజన్ టైం కాబట్టి చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు కాబట్టి.
Late night
సో అదొక పాయింట్ అర్థం చేసుకోండి. కానీ ఎర్లీగా రండి. ఎర్లీగా వస్తే మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఉదయం పూట వస్తారు మనలో కూడా ఫ్రెష్ హ్యాపీగా మంచి మూడ్ లో ఉంటారు.
షాపింగ్ చేసుకొని కూడా
మంచి మంచి వెరైటీస్, మంచి మంచి డిజైన్స్ చూపిస్తారు. చక్కగా అన్ని చూసుకోవచ్చు, ప్రశాంతంగా ఫాస్ట్ ఫాస్ట్ గా చేసుకోవచ్చు, తొందర తొందరగా వెళ్ళిపోవచ్చు.
రిటర్న్ కూడా.
సో మీకు ఇంకొక ప్లస్ కూడా ఏంటంటే చాలా అంటే ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గర పరిగెత్తాల్సిన అవసరం కూడా లేదుగా.
ఎస్ సార్, అన్నీ ఉంటాయి.
సో అవన్నీ మనం మాట్లాడుకుందాం వీడియోలో. ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్ సో జస్ట్ చాలా చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నానండి. ఈ ఐటమ్ కేవలం 369 రూపీస్ మాత్రమే,
కేవలం 369 రూపాయలు మాత్రమేనండి. Green silk
379 rupees అండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం 379 రూపీస్ మాత్రమే.
379. Yes sir,
so అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్ ని. చూస్తారు కదా కలర్స్ మ్యాచింగ్ కూడా ఎలా ఉందో. సో ఇది చక్కని బాక్స్ కాంబోలో వస్తుంది, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
yes sir,
ఎంతో మంది ఫొటోస్ పెట్టి అన్నా వచ్చిందా, అన్నా వచ్చిందా, అమ్మా అక్క అమ్మా చెల్లి వచ్చింది, ఈ ఐటమ్ వచ్చింది.
yes sir, any time వచ్చేసింది.
ఎందుకంటే ఇప్పుడు అందరు ఆన్లైన్ బాగా ఫాలో అవుతున్నారు.
Yes sir.
వాళ్ళు ఇన్స్టాలో ఫేస్బుక్ లో ఏంటంటే సింగిల్ శారీ చక్కగా వాళ్ళు మంచిగా కట్టుకొని పళ్ళు అటు తిప్పుకుంటా ఇటు తిప్పుకుంటా వాళ్ళు తిరుగుతూ ఉంటారు. సో శారీస్ బాగుంటే కట్టుకున్న వాళ్ళు కూడా బాగుంటారు.
అందంగా అందంగా మెరిసిపోతూ ఉంటారు.
సో వాళ్ళని చూసి వీళ్ళు ఇన్స్పైర్ అయ్యి ఫోటోలు పెడతా ఉంటారు, అన్నా వచ్చిందా వచ్చిందా, అమ్మా వచ్చింది.
Okay sir. Yes sir, వచ్చింది.
ఎక్కువ నా దగ్గరకు వచ్చిన ఎక్కువ ఫోటో ఇదనమాట Kalamkari ఇది.
Yes sir. అండ్ అందమైన కలంకారీ చీరలు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వచ్చేసినాయి. అండ్ చాలా మంది
సో ఒకళ్ళు ఏదడితే ఇక అందరూ అదేనండి.
అందరు అదే
మరి దీంట్లో కొత్త ఏముందో పాత ఏముందో మేమైతే అమ్ముతూనే ఉన్నాం. మరి కొత్తగా ఏం తయారు చేశాడంటే దీన్ని కొంచెం స్పెషల్ ఇచ్చాడు అంతే, ఏం లేదు. ఇంతకుముందు శారీ అంతా ఒకలాగా ఉండేది, ఇప్పుడు స్పెషల్ గా బోర్డర్ ఆపోజిట్ చేశాడు.
ఆపోజిట్.
సో అట్లాగా కొంచెం స్పెషల్ చేసేసాడు. సో దానికి ఇప్పుడు ఇది ఫుల్ ఫేమస్ అయిపోయింది, full trendy అయిపోయింది ఇది.
So heavy Kalamkari, pure Kalamkari. Yes sir, పళ్ళు బ్యూటిఫుల్ లుక్ అండి, beautiful look.
చూడండి పళ్ళు అనమాట మొత్తం శారీ అంతా.
So very nice border and sari అనమాట.
సో శారీ అంతా కూడా మీరు గమనించినట్టయితే చాలా స్పెషల్ గా ఉంటుంది, చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
Really sir.
ఇంకో మాట ఏం చెప్తాం, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్లే కాదు, అందరికన్నా తక్కువ ధరలు కూడా సూరత్ బాంబే వాళ్ళ ప్రామిస్ అనమాట.
ధరలు కూడా.
ఇది చాలా స్పెషల్ గా ఇస్తాను, సో ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి నెక్స్ట్ బ్లౌజ్, ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి.
బ్లౌజ్ వచ్చింది.
స్పెషల్ ఏం చేశాడంటే దీనికి చూడండి చూపిస్తాను. బార్డర్ చూడండి, మంచి స్పెషల్ గా డిజైన్ చేశాడు.
Really sir.
So ఒకప్పుడు ఏంటంటే కలంకారీ శారీస్ అంటే మొత్తం ఒకటే కొట్టుడు, అంటే ఆ బొమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ వేసేసి గందరగోళం చేసి దీన్ని కొంచెం స్టైలిష్ గా మార్చాడు.
బొమ్మ చీర మొత్తం బార్డర్ అంతా.
సో స్టైలిష్ లుక్ ఆటోమేటిక్ గా వచ్చేసింది.
Yes sir.
So price కూడా మీకు అందుబాటు ప్రైస్ లో తీసుకొచ్చాను. చూడండి ఫస్ట్ అయితే మనం కలర్స్ చూద్దాం.
సో సూరత్ బాంబేకి చీర వచ్చిందంటే ప్రైస్ ఆటోమేటిక్గా అందుబాటులోనే ఉంటుందండి. మన కస్టమర్లందరికీ తెలిసిన మాట ఈ మాట అయితే.
ఒక ప్రైసే కాదండి మనం చెప్పేది, ఒక ప్రైసే మనం చెప్పట్లేదు తక్కువకి ఇస్తున్నామని.
Yes sir.
మార్కెట్ లో మీకు ఎక్కడా దొరకని డిజైన్స్ ఇస్తాను. ప్రైస్ ముఖ్యం కాదండి, ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఎక్కువ తక్కువ ఎవరైనా అమ్మొచ్చు, అది పెద్ద విషయం కాదు. మెయిన్ డిజైన్స్ ఉండాలా, కొత్త డిజైన్స్ ఉండాలా.
డిజైన్స్
మార్కెట్ లో మీకు ఎక్కడా దొరకని కొత్త డిజైన్స్ వెరైటీస్ ఉంటే సో ఆటోమేటిక్ గా మీరు డిమాండ్ గా అమ్ముతారు. అందరి దగ్గర దొరికే డిజైన్స్ అయితే మీరు బతివిలాడి అమ్ముకోవాలా.
డిమాండ్
అక్కడ ఇస్తున్నారమ్మా, ఇంటి దగ్గర జరిగే పరిస్థితి, ఆడ ఇస్తున్నారు, పక్కన ఇస్తున్నారు, 300కి ఇస్తున్నారు, ఆ 290కు 280 ఈ యొద్దు, నా దగ్గర సరుకు తీసుకెళ్ళండి, ఇది 400 రూపాయలు పడుతుంది, అంతకన్నా తక్కువ నేను ఇవ్వలేను అని డిమాండ్ గా అమ్ముకోండి.
ఎదురు లైన్ ఉంది, పక్క లైన్ ఉంది. Yes sir. అది ఎక్కడ కనపడకపోతే
బతివిలాడి అమ్ముకుంటారా డిమాండ్ గా అమ్ముకుంటారా మీ చాయిస్, డిమాండ్ గా అమ్ముకోండి.
ఎస్ సార్.
ఓకేనా?
ఎంత సార్?
కేవలం 479 రూపీస్ మాత్రమే.
479 రూపాయలు.
కేవలం నేను ఇస్తున్నా మీకు 479 రూపాయలకి.
సూపర్.
సో ఈ అద్భుతమైన కళాఖండాలను ఎవరు వదిలిపెట్టుకోవద్దు. రీసెల్లర్స్ అయితే అసలు వదిలిపెట్టుకోవద్దు.
అస్సలు వదిలిపెట్టుకోకూడదు.
కేవలం 479 రూపీస్ మాత్రమే. ఇలాంటి అద్భుతాలు, ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరైతే ఏం చేయాలి? ఖచ్చితంగా Guntur లో ఉంటుంది సూరత్ షాప్.
సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి.
కంపల్సరీగా విజిట్ చేయాల్సిందే.
Yes, sir.
ఇంకా ఇవే కాదండి, మన దగ్గర daily wear saris,
Daily wears చూడండి.
సో లంగా సెట్స్ షేర్ చేద్దాం అనుకున్నా, అస్సలు కుదరట్లేదు, టైమే దొరకట్లేదు.
సూపర్.
సో లంగావోణి కంప్లీట్ లంగావోణి వీడియోస్ చాలా మంది సిస్టర్స్ అడుగుతున్నారు. లంగావోణి వీడియోస్ మన ఛానల్లో చేసుకుందాము. JOY'S TRENDS ఛానల్లోనేమో ఇంకొక స్పెషల్ వీడియో అందిస్తాం మీకు. సో ఇప్పుడు ఈ స్పెషల్ ఒక టూ ఐటమ్స్ ఇస్తున్నాను.
Okay sir. Okay sir.
చాలా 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 స్పెషల్ గా ఉంటాయి. ఈ అప్డేట్ మాత్రం మిస్ అవ్వద్దు.
మిస్ అవ్వకండి.
ఎందుకంటే ఇంతకు ముందు ఎంత లాభాలు సంపాదించారో నాకైతే తెలియదు మీరు. ఇప్పుడు నేను ఇచ్చే స్టాక్ ద్వారా, నా చేతి నుంచి వచ్చే మన సూరత్ బాంబే స్టోర్ ద్వారా తీసుకెళ్లిన ఐటెంలో మాత్రం మీరు పిచ్చ లాభం సంపాదిస్తారు. పిచ్చ లాభం.
పిచ్చ లాభం.
అది కూడా డిమాండ్ గా.
Yes sir.
ఎట్లా అంటే మనం ఇచ్చే డిజైన్స్.
డిజైన్స్.
సో ఆ డిజైన్స్ ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను డిజిటల్ లో, చూద్దాము. అంతకన్నా ముందుగా white saris, White saris ఒకసారి ఒక లుక్ వేసేయండి మేడం గారు.
White saris.
మీ బ్యాక్ సైడ్ ఇప్పుడే మన వాళ్ళు పార్సల్స్ ఓపెన్ చేసేసారు. so White saris కూడా full of stock, full of models వచ్చేసినాయి.
Okay, sir. Wow.
సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా మంది చాలా ఉన్నాయండి, చాలా స్టాక్స్ ఉన్నాయి.
ఎన్ని అక్కడ వరకు ఉన్నాయండి, బయటికి వెళ్ళిపోయినాయి, షాప్ దాటి బయటికి వెళ్ళిపోయినాయి కంప్లీట్ గా.
ఇంకా ఇంకా పార్సల్స్ కూడా ఉన్నాయి మేడం.
My God. Yes sir.
Open చేయాలి. ఆ నాలుగు శారీస్ జస్ట్ శాంపుల్స్ కి ఇలా వస్తాయి.
Yes sir.
So ఇది మన Surat Bombay discount store channel ఉంది కదండి. సో దాంట్లో రేపు white saris special video release అవుతుంది.
Tomorrow special video Surat Bombay.
So fancy saris కావాలంటే మన వీడియో చూసేయండి, జాస్టిన్ ఛానల్ బుక్ చేసుకోండి. వైట్ Saris కావాలంటే మన వీడియో చూసేయండి.
Yes sir.
ఇవి Samples, ఇవి జస్ట్ శాంపిల్సే.
Okay sir.
అంటే ఇలాంటి మోడల్స్ ఈ ప్రైస్ చెప్పట్లేదు, మన వీడియోలో చెప్తాము.
Okay.
ఇవి జస్ట్ శాంపిల్స్. మీకేం ప్రామిస్ చేసా? 25 డిజైన్స్ ఇస్తా అన్న, 30 డిజైన్స్ ఇస్తా.
30 designs.
ఏమన్నా ప్రాబ్లమా? ఏం లేదు కదా.
No sir.
30 డిజైన్లు ఇస్తా, 30 రకాల వెరైటీస్.
Okay.
So మన వీడియో చూసి వచ్చేసరికన్నా అయిపోతుంది అన్న స్టాకు అంటున్నారు. సో అంతకన్నా ముందుగా స్టోర్కి వచ్చేసేయండి స్టోర్ కి, ఎందుకంటే చాలా డిజైన్స్ చాలా మోడల్స్ వచ్చేసినాయి. సో వైట్ శారీస్ మన Surat Bombay discount store channel చూద్దాము, రేపు రిలీజ్ చేస్తాను అది కూడా.
వచ్చేసినాయి. సో టుమారో అండ్ మనకి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి స్పెషల్ వైట్ సారీస్ వీడియో అనమాట. ఎవరు మిస్ చేసుకోకండి.
సో సూపర్ స్పెషల్ అనిపిస్తానని, సో అలాంటి శారీస్ లో ఉన్నాం మనం.
సో మస్తు మస్తు లాభాలు ఇస్తామని కూడా చెప్పాము. చెప్పిన మాట ప్రకారం అండ్ డిజైన్ అయితే ఓపెన్ చేసేసాము.
ప్రామిస్ is a promise అండి.
Yes sir.
Promise ఇచ్చాము అంటే ఖచ్చితంగా నిలబెట్టుకుంటాము.
ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి కస్టమర్స్. సార్, ఎటువైపు ఎటువైపు నుంచి మన వైపు వస్తున్నారు సార్ అసలు?
మేడం, మన దగ్గరికి అయితే మన సూరత్ బాంబే, ఇది ఒకసారి ఓపెన్ చేయమ్మా. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నమ్మిన కస్టమర్స్ వాస్తవంగా చూపించాలి అంటే ఈ రోజు వచ్చిన కస్టమర్లు ఎక్కడెక్కడ నుంచి వచ్చారనేది, ఎంత దూరం నుంచి వచ్చారు. కానీ మనం ఆ పార్సిల్ సిపిఎస్ మనకి దిష్టి తెలియదు.
దూరం నుంచి
సో చాలా మంది కస్టమర్స్ చాలా దూరం నుంచి వస్తున్నారు. ముఖ్యంగా అంత నమ్మి మన దగ్గరికి వస్తున్న కస్టమర్స్
సార్ ఫైనల్ గా పోనీ ఏపీ కవర్ చేసామా, అదరు కూడా కవర్ చేస్తున్నామా?
అదరు కూడా మేడం, మన రీసెంట్ గా ఒడిశా కూడా వెళ్ళిపోయింది మన పార్సిల్.
ఓకే.
మా బ్రదర్ అయితే మొన్న రీసెంట్ గా దుబాయ్ కూడా వేశారు పార్సిల్.
Oh super.
Dubai కూడా వేశారు. సో చాలా బెస్ట్ అనిపించింది మాకైతే. ఆ కస్టమర్ కూడా చాలా మంచి కస్టమర్, 2-3 టైమ్స్ మన దగ్గర పర్చేస్ చేశారు, అక్కడ సేల్ చేస్తున్నారంట.
Yes sir.
సో చాలా హ్యాపీ మన శారీస్ అంత దూరం వెళ్తున్నందుకు. సో మనకైతే ఆ ఆంధ్రాని తెలంగాణ కాదండి, రకరకాల చెన్నై అని వైజాగ్ చాలా దూరాల నుంచి వస్తున్నారు. సో ఎందుకు వస్తున్నారు, ఎందుకు వస్తున్నారంటే అదే పాయింట్, మనం ఏమి ఇస్తున్నాం?
అవును సార్, ఎందుకు?
ఒక మంచి ప్రైస్ ఇస్తున్నాం, ఒక మంచి క్వాలిటీ ఇస్తున్నాము.
Price, quality.
ఈ రెండు కలిపితే ఒక సూపర్ స్టాప్.
Yes sir.
ఆ స్టాప్ ఎక్కడ? Surat Bombay discount store. ఎక్కడ Customer ఆగిపోతున్నారు.
Discount store.
సో ఈ రోజు కూడా చూడండి, కాటన్ శారీస్ గ్యారంటీ అన్నా గ్యారంటీ అన్నా అని అడుగుతారు. మీ గ్యారంటీ కావాలా వద్దా, ఏంటి అసలు కాటన్ శారీస్ పరిస్థితి అంటే ఈ రోజు నా వీడియోలో కామెంట్ చూడండి. అన్నా కాటన్ శారీస్ తీసుకున్నా, ఎన్నిసార్లు వాష్ చేసిన కలర్ బాటిల్ సూపర్ గా ఉన్నాయి అని ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది.
Yes sir.
Super sister, thank you. ఎందుకంటే మీరు చెప్పే అడిగే క్వశ్చన్స్ కి నేను ఆన్సర్ చెప్పలేకపోవచ్చు నాకున్న బిజీకి.
Thank you, thank you, thank you. Yes sir.
మీరు ఏ క్వశ్చన్ అయినా మీరు యూట్యూబ్ లో రిలీజ్ అయినప్పుడు మీరు క్వశ్చన్ డౌట్స్ పెట్టండి, మా దగ్గర కొన్న కస్టమర్స్ చెప్తారు, అట్లా చెప్తారు.
వాళ్ళే ఆన్సర్లు, కస్టమర్సే ఆన్సర్లు చేస్తూ ఉంటారు.
చాలా బాగుంటుంది అవన్నీ కూడా. So thank you sisters, thank you, thank you. చాలా మంది సిస్టర్స్ మన దగ్గరికి దూర ప్రాంతాల నుంచి కొనుక్కొని వెళ్తున్నారు, చాలా Thank you వాళ్ళకి.
Yes sir.
సో మీకోసం ఇంకా ఆఫర్స్ ఇస్తాను, ఇంకా తక్కువ ప్రైసెస్ ఇస్తా, ఇంకా మంచి మంచి వెరైటీస్ తెస్తా, ఓకేనా?
Okay sir.
సరే చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి సిల్వర్ షైన్. ఇదైతే మస్తు ఉంటుందండి.
Silver shine.
ఇప్పుడైతే బాగా ట్రెండింగ్ నడుస్తుంది.
Yes sir, silver మస్తు.
gold అయిపోయిందండి, ఎక్కడ చూసినా silver silver silver.
silver
So Brahmam గారు చెప్పారు కదా సిల్వర్ కి డిమాండ్ పెరిగింది గోల్డ్ కన్నా అని. సో ఆ రకంగానే
అది ఆ బ్రహ్మంగారి మాట చీరల్లో కూడా నెరవేరింది.
ఇప్పుడు శారీస్ లో కూడా వచ్చేసింది. ఈ డిజైన్ చూపింది మేడం, చాలా బాగుంటుంది, స్పెషల్ గా ఉంటుంది డిజైన్ వచ్చేసరికి.
Yes sir. Yes sir.
So మంచి వెరైటీ, మంచి మోడల్స్ అండి. సో ఇది మొత్తం శారీ కంటిన్యూ ఇలానే వస్తుంది. దీనికి ఒక హైలైట్ బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ చూపిస్తాను మీకు.
Okay sir. సో ఈ శారీలో వచ్చేసరికి మనకి హైలైటెడ్ బ్లౌజ్ అనమాట.
కొంచెం సో దీనికి ఫుల్లీ కాంట్రాస్ట్ లో
సో బార్డర్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ అండ్ బార్డర్ మీద ఒక డిజైన్, శారీ మీద ఒక డిజైన్ అనమాట. సో మనకి బ్లౌజ్.
బ్లౌజ్, ఒక మంచి Super blouse అండి.
Okay super.
చూసారా ఎంత స్పెషల్ గా ఉందో. ఫస్ట్ కలర్స్ మ్యాచింగ్ చూసుకొని మీరు వావ్ అంటారు.
Yes sir.
మంచి కలర్స్ మ్యాచింగ్, చాలా స్పెషల్ గా ఉంటుంది colours matching.
Dark dark colours అండి అన్ని నిండు, అంటే ఇంటి దగ్గర తీసుకెళ్తే ఏది మిగలదు, మొత్తం అయిపోతాయి అనమాట. సో వీటిలో కలర్స్
సో ఇప్పుడైతే ట్రెండీగా, మంచి ట్రెండీగా నడుస్తుందండి. ఆన్లైన్ లో కూడా ఈ ఐటమ్ నేను చూసాను, 699 రూపీస్ అమ్ముతున్నారు.
699.
ఓ అంటే ఏం లేదు, చెప్పా కదా, ఒక మంచి చక్కని పిల్ల కట్టింది చీర, చక్కగా పళ్ళు అటు ఇటు తిప్పుతా ఉంటుంది, బ్లౌజ్ అటు ఇటు చూపిస్తా ఉంటుంది, పట్ అయిపోయింది, కస్టమర్ అక్కడే ఫ్లాట్.
అయిపోయింది అయిపోయింది, ఎంత చెప్తే అంత.
ఇక సో చీరను చూసుకోవాలో అమ్మాయిని చూసుకోవాలో అర్థం కావట్లేదు ఆడ పరిస్థితి. కొన్న తర్వాత ఇంటికి వచ్చాక 699, నా వీడియో చూసిన తర్వాత అర్రే ఇష్ట తక్కువ.
Yes sir. ఇంకా
సో అవన్నీ ఓకే. మనం రీసేలర్స్ అమ్ముకునే వాళ్ళకి ఇస్తున్న ప్రైస్ 399, జస్ట్ 399 రూపాయలు మాత్రమే.
399.
Special special special.
Yes sir.
So అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చెప్పే కదా మీకు ఒక రెండు వెరైటీ సూపర్ శారీస్ ఇవ్వబోతున్నాను ఈ రోజు స్పెషల్ వీడియో కింద అని.
2 ధమాకా వెరైటీస్.
ఆ వీడియో ఆ శారీస్ ఏంటో చూసేద్దాం.
Sure sir.
So next saris అండి. చాలా మంది అడుగుతున్నారు వర్క్ కావాలన్నా తక్కువ రేట్లో కావాలమ్మా, వర్క్ వచ్చి తక్కువ రేట్లో ఎట్లా వస్తుంది తల్లి?
తక్కువలో work rate. Yes sir.
So అంటే ఇంకా అది కామనేలే, అందరూ జనరల్ గా అడుగుతా ఉంటారు, వర్క్ కావాలి తక్కువ రేట్లో కావాలి. సరే ఓకే, నేను వర్క్ ఇస్తాను, బ్లౌజ్ వర్క్ కూడా ఇస్తాను, తక్కువ రేటుకే ఇస్తాను, ఓకేనా?
Oh super super sir.
మీకన్నా కొంచెం ఒక అడుగు ముందుకేస్తున్నాను. ఒక మంచి స్పెషల్ శారీ ఈ రోజు మీకు ఇవ్వబోతున్నాను.
సో మీరు అడిగిన ప్రతి కోరిక తీర్చడానికి మీకుందండి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అడ్డా, ఎవరు మర్చిపోకండి.
చెప్పండి ఏం కావాలి మీకు, ఏ వీడియో కావాలి? సిస్టర్ లెగ్గిన్స్ వీడియో పెట్టాక తిట్టమాకు, లెగ్గిన్స్ వీడియో పెడతావా పెట్టవా?
అవును.
లెగ్గిన్స్ వీడియో కూడా రిలీజ్ చేశానమ్మా, అయిపోయింది అమ్మాయి.
ఓకే.
ఆ సిస్టర్ అప్పటి నుంచి ఫుల్ హ్యాపీ. చూడండి ఈ శారీ చూడండి ఎంత బాగుంటుందో.
సరే, ప్రత్యేకమైన కస్టమైజేషన్ చేయించుకున్న లుక్ సార్, సూపర్ సూపర్ ఉంది.
శారీ మొత్తం కూడా చాలా స్పెషల్ గా యాంటిక్ ఫ్లవర్స్ కానీ, మీనా వర్క్ కానీ, బార్డర్ కానీ మస్తు ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. దీనికి స్పెషల్ బ్లౌజ్ కూడా చూపిస్తాం మీకు ఎలా వస్తుంది అనేది. బ్లౌజ్
సో శారీ అయితే సూపర్ సూపర్ అండి. అండ్ ఇప్పుడు బ్లౌజ్ చూద్దాము. శారీ ఇంత అందంగా ఉంటే చూసేద్దాం sir, waiting sir.
చూసేద్దామా? so Blouse price కి శారీ ఇస్తే ఎలా ఉంటుంది?
సూపర్ ఉంటుంది.
పండగ ఇలానే ఉంటుంది కదా, పండగ అంతా ఇక్కడే ఉంటుంది కదా.
Yes sir.
So చూడండి, మనం చెప్పడం కాదు, మీరు చూడాలి. చూడండి, ఒక ఇలాంటి ఇస్తున్నాం.
సార్ చెప్పడమే కాదు, ఇప్పుడు ఇస్తున్నాం కదా సార్, నిజంగానే ఇస్తున్నామా?
ఇలాంటి వర్క్ బ్లౌజ్ మరి బయట మీరు కొనాలంటే ఈజీగా 500-600 తీసుకోరా, ఈజీగా తీసుకుంటారు.
రియల్లీ
సో మనం చెప్పడమే కాదు, ఇచ్చేస్తామండి. సో మీకోసమే కదా మన సూరత్ షాప్ Guntur లో ఓపెన్ అయిపోయింది.
ఇచ్చేస్తాం.
ఇక మీరెందుకు కంగారు పడుతున్నారు, మీరెందుకు ఇక ఆలస్యం చేస్తున్నారు?
Yes sir.
సో ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి.
సూపర్ ఉన్నాయి అసలు.
ఇప్పుడు కలర్స్ matching చూద్దామా?
Yes sir.
So ఇది చక్కగా అండి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
Okay.
మంచికి కవరు, ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
సో మా కోసం ఎక్కడెక్కడి నుంచో అండ్ అంటే ఏంటంటే మీ రాష్ట్రాలు దాటి మరీ వస్తున్నారు కాబట్టి మీకోసం ఇలాంటి ఇలాంటి కలెక్షన్ అనమాట. Pista green and silver colour and మనకి ఆనియన్.
ఆరు రంగులు కూడా అద్భుతాలండి.
Really sir,
చూడండి, ఆరు రంగులు కూడా బాక్స్ ప్యాక్. ఒకసారి బాక్స్ ఇది ఎలా వస్తుందంటే మీకు మంచిగా ఇది ఆల్రెడీ మనం క్యాటలాగ్ చూపించినట్టున్నాము.
super super. Yes sir, చూపించాము.
సో ఇది మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి, మంచి హెవీ బాక్స్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, మంచి హెవీ బాక్స్ ప్యాకింగ్ లో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
సో ఈ విధంగా box packing.
కేవలం మనం ఇస్తున్న ప్రైస్ మరి ఇప్పుడు ప్రైస్ చెప్పేద్దామా మరి?
ప్రైస్.
so wait చేస్తున్నారా?
Yes sir, ఫుల్
సరే, చిన్న బ్రేక్, చిటికలో వస్తా.
సార్.
సో ఏం లేదంటే మీకోసం ఇచ్చేస్తున్నా కేవలం 599.
599
ఎస్, ఖచ్చితంగా నేను మీకు ఇస్తున్న ప్రైస్ 599.
sir.
అస్సలు వదిలిపెట్టుకోవద్దండి. రీసెల్లర్స్ మాత్రం మన శారీస్ తో మాత్రం పండగ పండగ చేసుకోండి. లాభాల పండగ, ఉత్తి పండగ కాదు.
Really చేసుకుంటాం ఈ ప్రైజెస్కి.
ఉత్తి పండగ ఎవరైనా చేసుకుంటారు. మన దగ్గర శారీస్ కొన్న వాళ్ళు, రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళు లాభాల పండగ చేసుకోండి.
లాభాల పంట.
జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 599 రూపీస్ మాత్రమే.
Yes sir, super price.
So ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది, సో అది కూడా చూసేద్దాం దీని తర్వాత.
Yes sir, రెండు అద్భుతాలు ఇస్తా అన్నారు.
next collection, రెండో అద్భుతం అండి. డిజిటల్ శారీస్ చూసారుగా, మనం పింక్ డిజిటల్ ఇచ్చాము, డిజిటల్ శారీస్ ఇచ్చాము, జిమ్మిచ్చికి డిజిటల్ ఇచ్చాము.
ఎస్ సార్, చూసాం, ఇచ్చాము. అవును.
సరే, ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్.
ఓ
మరి ఎక్కడెక్కడి నుంచో వస్తున్న వాళ్ళకి ఏమి ఇవ్వాలి మనం? ఏమి ఇవ్వగలం?
ఎస్ సార్, ఏమి ఇవ్వగలం? అవును.
కొత్త అప్డేట్ ఇవ్వగలం. సో కొత్త అప్డేట్ ఇస్తాను, తక్కువ ధరలు ఇస్తాను.
Super.
So మీకోసం crystal digital
Crystal digital, my god, latest launch, new launch.
new launch, చాలా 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 బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. 6 కలర్స్ మ్యాచింగ్ తో మంచి బాక్స్ ప్యాకింగ్ తో
So మా కోసం నమ్మి వచ్చే వాళ్ళకి and latest launch design crystal digital మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుండి. Wow, super. Oh my god సార్, ఈ బ్రాంచెస్ అన్ని థ్రెడ్ వర్క్ సార్, అసలు సూపర్ ఉంది.
work అండి, ఇదంతా వర్క్, థ్రెడ్ వర్క్ అండి. చాలా ఓపెన్ చేస్తున్నా శారీ అంతా.
Light weight, easy carry on, complete washable. ఇన్ని లక్షణాలండి మన చీరల్లో చాలా కనబడుతుంది సార్.
పండగ కనబడుతుందా? మిమ్మల్ని అడగట్లేదండి బాబు, చూసే కస్టమర్లు మీ వ్యూవర్స్ అడుగుతున్నా.
సార్ మా వాళ్ళ తరపు నుంచి నేను చెప్తున్నాను సార్.
పండగ శారీస్ దొరికినాయా?
దొరికినాయి.
చాలా మంది వీడియోస్ నేను చూస్తా ఉంటాను, కింద పండగ స్టాక్ లేదన్నా, పండగ స్టాక్ అంటే వాళ్ళ వేరే వేరే వీడియోస్ చూస్తుంటారు.
Yes sir, yes sir.
So పండగ శారీస్ కావాలంటే నా దగ్గరికి రండి, నేను ఉండగా పక్క వీడియోలు ఎందుకు దండగా.
వావ్.
చూస్తున్నారు కదా. సో పండగ చీరలు కావాలా, డైలీ వేర్ చీరలు కావాలా, లంగాలు కావాలా, జాకెట్లు కావాలా, falls, linings, tops, leggings, inner wears, western wears, jeans, jeggings, palazzos, palazzo మీద వెరైటీస్ ఒకటి రెండు కాదండి, లేడీస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్, ప్రతి ఐటమ్ టాప్ టు బాటమ్ లంగాల జాకెట్ల నుంచి హై ఫ్యాన్సీ పట్టు చీరల దాకా అన్ని దొరుకుతాయండి మన దగ్గర.
అన్ని. ఎస్ సార్, ప్రతి ఐటమ్. నైటీలు, పెట్టికోట్లు,
నైటీస్, లుంగీస్, లంగాలు అన్ని దొరుకుతాయి. సో మరి దీని కాన్సెప్ట్ ఏందనుకుంటున్నారా? పళ్ళు చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ అండి, కంప్లీట్ వర్క్ వస్తుంది.
ఫుల్ డిజిటల్.
మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
అసలు భలే ఉంది. ఒకటేమో సెల్ఫ్ క్రాస్, ఒకటేమో మనకి మల్టీ కలర్ క్రాస్, అలా మనకి సారీ అంతా అనమాట. కింద డిఫరెంట్ లేస్ అండి, డిజిటల్, క్రిస్టల్ డిజిటల్ అండి, మామూలు డిజిటల్ కూడా కాదు.
So పండగ పండగ పండగ, ఇదిగోండి పండగ చీరలు, పండగ చీరలు వచ్చేసాయి.
super super super. పండగ దిగి వచ్చేసింది. Yes sir,
మీకు మంచి మంచి లాభాలు తెచ్చేసాయి. సో చాలా చాలా స్పెషల్ ఆఫర్స్, చాలా చాలా స్పెషల్ వెరైటీస్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాము.
తెచ్చేసాయి. Yes sir,
చూడండి మొత్తం ఐటమ్ కూడా సూపర్ గా ఉంటుంది. ప్రైస్ ఎంత అని కంగారు పడుతున్నారా?
yes sir.
ఇచ్చేది ఎవరు, చూస్తుంది ఎవరు Video <laughs> మంది.
Surat Bombay.
so Price గురించి కంగారొద్దు, మీరు మాత్రం ఖచ్చితంగా మంచి లాభానికి అమ్ముకోండి.
Yes sir.
కేవలం ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ 789 రూపీస్ మాత్రమే.
789 రూపాయలు.
Yes, just 789 rupees మాత్రమే.
Super super.
కొంచెం డిమాండ్ ఉన్న స్టాకు, కొంచెం లిమిటెడ్ ఉంది స్టాక్, కొంచెం ఫాస్ట్ గా.
Sir నిజంగా ఆ ప్రైస్ కరెక్టేనా సార్?
కరెక్టే మేడం, ఇది 789 రూపీస్.
కరెక్టేనా? మళ్ళీ చూస్తుంటే నమ్మబుద్ధి కావట్లేదు.
యాక్చువల్ గా మీరు ఇది బయట షోరూమ్ లో రిటైల్ లో కొనాలంటే 225 దాకా వాళ్ళు దొబ్బేస్తారు. మీరు హోల్సేల్ లో ఎవరన్నా కొత్తగా వ్యాపారం ఎవరన్నా చేస్తుంటే, కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసి ఏదన్నా షాప్కి వెళ్తే వాళ్ళు బేభత్సమైన రేట్లు అమ్మేస్తారు.
రియల్లీ.
ఎందుకంటే ఏం తెలియదు కదా మీకు. సో మీరు అట్లా మోసపోయే ఛాన్స్ లేదు. వెనకాల చూడండి క్యాటలాగ్స్ ఎన్ని ఉన్నాయో, కానీ ప్రతి దాని మీద రేట్ ఉంటుందండి.
చాలా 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 పక్కా.
ప్రతి దాని మీద రేట్ రాసి పెడతాం. తెలుసని ఒక రేటు, తెలియదని ఒక రేటు.
ఒక రేటు.
వీళ్ళకి అంత ఐడియా ఉంది, వీళ్ళు సీనియర్లు, అమ్మో వీళ్ళకి రేట్ చెప్తే పట్టేసుకు. మన దగ్గర అయ్యేం లేదు, మనంతా open challenge, open prices.
కొత్త వాళ్ళు Open.
ప్రతి క్యాట్లాగ్ మీద ప్రైసెస్ రాసుంటాయి, ఛాలెంజింగ్ ప్రైసెస్ అవన్నీ కూడా. ఎందుకు రాస్తాం అంత ధైర్యంగా? ఎవరు ఇవ్వలేరు కాబట్టి ఆ ప్రైసెస్ ఇస్తాం.
Yes sir.
ఇవే కాదండి, ఈవెన్ లంగాలు, జాకెట్లు, ఫాల్స్ కట్ట మీద కూడా ప్రైస్ రాసి ఉంటుంది.
అవును, మన ఎవ్రీ కలెక్షన్ మీద.
ఎవ్రీ కలెక్షన్ మీద ప్రైస్ రాసి ఉంటుంది. ఎందుకంత ధైర్యంగా రాసామంటే ఛాలెంజ్ ప్రైసెస్ అనమాట ఇవన్నీ కూడా. సో ఓకే, చూసారు కదా ఈ రోజు special video. Next white sari special video కూడా ఈ రోజు రిలీజ్ అవుతుంది మన Surat Bombay discount store channel.
చూసాం sir. Yes sir.
చక్కగా రెండు చూడండి, ఏది వెరైటీస్ కావాలంటే అది వెరైటీస్ బుక్ చేసేసుకోండి. కానీ మన సజెషన్ మాక్సిమం షాప్ విజిట్ చేయండి, ఎందుకంటే మనం చూపించే చాలా తక్కువ ఉంటాయండి.
Yes sir.
షాప్కి వస్తే చాలా రకాలు చూసుకోవచ్చు, ఇంకా ఉంటాయి, చాలా ఉంటాయి.
ఇంకా ఉంటాయి కాబట్టి.
సో నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur city market.
Thank you so much sir.